హలో వ్యూవర్స్, ఏపీ రాజకీయాలు పూర్తిగా ఇప్పుడు మీడియా చుట్టూ తిరుగుతున్నాయి. ఎస్పెషల్లీ సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం, ఆయనకు మంగళగిరి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో మీడియా వర్గాల్లో, దీంతోపాటు రాజకీయ వర్గాల్లో కొంత కలకలం మొదలైంది. ఈ అరెస్టుపై మీడియా వర్గాల నుంచి పెద్దగా సానుభూతి అయితే ఇప్పటివరకు కనిపించలేదు. ఆయన జర్నలిజం నైతికతపై ఇప్పుడు తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొమ్మినేని అరెస్టుకు ప్రధాన కారణం అమరావతి అంశంపై జరిగిన డిబేట్లో అతిథిగా హాజరైన కృష్ణంరాజు చేసిన మహిళలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు. కృష్ణంరాజు అమరావతిలో వ్యభిచారం వంటి వ్యాఖ్యలు చేసినప్పుడు కొమ్మినేని వాటిని అడ్డుకోకపోవడంపై తీవ్ర నిరసన వ్యక్తమైంది. ఆ ఛానల్ మినహా ఇతర ఏ మీడియా సంస్థలు కూడా కొమ్మినేనికి మద్దతు ఇవ్వలేదు. అయితే ఈ క్రమంలోనే జర్నలిజం నైతికతపై ఇప్పుడు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై తీవ్ర వ్యతిరేకత కలిగిన వ్యక్తిగా కొమ్మినేని పేరుగాంచారు. కృష్ణంరాజు వ్యాఖ్యలను ఆయన ప్రోత్సహించారని, మరింత తీవ్ర వ్యాఖ్యలు చేసేలా ప్రవర్తించారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇటువంటి వ్యాఖ్యలు ప్రసారం కావడానికి అవకాశం ఇవ్వడం, వాటిపై ఛానల్ పక్షాన క్షమాపణలు తెలియజేయకపోవడం వంటివి జర్నలిస్టిక్ ఎథిక్స్కు మచ్చ తెచ్చిందని, చట్టపరంగా కూడా సందేహాత్మకమైన సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని, దీంతోనే జర్నలిస్ట్ సంఘాలు, ప్రముఖ మీడియా ప్రతినిధులు కొమ్మినేనికి మద్దతు ఇవ్వడం లేదని స్పష్టమవుతుంది. ఒకప్పుడు తటస్థత, నైతిక విలువలతో కూడిన జర్నలిజం చేసిన కొమ్మినేని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆ ఛానల్ కూడా ఈ అంశంపై బాధ్యత వహించకుండా అతిథి వ్యాఖ్యలు తమది కాదని ఖండించడం తప్పని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ క్రమంలోనే అరెస్టు చట్టబద్ధతపై భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కొమ్మినేని అరెస్టుకు సంబంధించిన అంశంలో సోషల్ మీడియాలో మరో చర్చనీయాంశం కూడా జరుగుతుంది. కొమ్మినేని స్వయంగా మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేయలేదని, అతిథి వ్యాఖ్యలకు ఆయన నోరు మూసుకోకుండా ఉండడం తప్పైనా అరెస్టుకు ఇది సరిపోదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కొమ్మినేనిపై మోపబడిన సెక్షన్లు, న్యాయ నిపుణుల అభిప్రాయాలు ఒకసారి చూసుకున్నట్లయితే, కొమ్మినేనిపై భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. సెక్షన్ డెబ్బై తొమ్మిది తప్పుడు ప్రచారం కింద నింద, section one ninety six by one వర్గాల మధ్య శత్రుత్వాన్ని రెచ్చగొట్టడం, section three fifty three by two ప్రభుత్వ ఉద్యోగిని తమ విధులకు ఆటంకం కలిగించేలా చేయడం, సెక్షన్ టూ నైంటీ నైన్ హత్య చేయమని అపరాధమైన హత్య, section three fifty six by two స్త్రీని అవమానించే చర్య, section sixty one by one రైతేతర సమావేశం రెచ్చగొట్టడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలోని section three by one by U section కులాధారిత అవమానం. కానీ న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇవన్నీ కృష్ణంరాజుపై వర్తించదగినవని, కొమ్మినేనిపై పెట్టదగిన కేసులు కాదని వాళ్ళు అంటున్నారు. అయితే IT act ప్రకారం సెక్షన్ సిక్స్టీ సెవెన్ అశ్లీలమైన కంటెంట్ను ప్రసారం చేయడం మాత్రం కొమ్మినేనికి వర్తిస్తుందని వారు అభిప్రాయపడుతున్నారు. అయితే కొమ్మినేని చుట్టూ ఉన్న వివాదాలు ఏంటి, ఆయన నేర్చుకున్న గుణపాఠాలు ఏంటంటే, జర్నలిస్ట్ Kommineni Srinivasarao కెరియర్ ఆషామాషిగా సాగిందేం కాదు. ఈనాడు సంస్థతో ఆయన తన ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన అనేక మీడియా సంస్థల్లో వివిధ హోదాల్లో పనిచేసి విశేష అనుభవాన్ని గడించారు. నిజానికి తెలుగు టీవీల్లో డిబేట్కు ఒక రూపకర్తగా ఆయన పేరొందింది. అయితే గత కొంతకాలంగా ఆయన రాజకీయ నాయకులతో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడుతో, తెలుగుదేశం పార్టీతో తీవ్ర విభేదాలు పెట్టుకున్నారు. ఈ వైఖరితోనే ఆయన ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితులకు ఆయనకి ఆయనే కారణమని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒక జర్నలిస్ట్ ఎలా ఉండకూడదు, ఎలా వ్యవహరించకూడదు అనే దానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొమ్మినేని ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని కొంతమంది అంటున్నారు. ఆయనపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ వంటి కఠినమైన సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఈ పరిణామాలు జర్నలిజం రంగంలో తీవ్ర చర్చకు దారితీశాయి. టీవీ డిబేట్లు నిర్వహించేవారు తమ ఛానల్ ఆశయాలు అనుగుణంగా వ్యవహరించాలి. అదే సమయంలో డిబేట్లకు హాజరయ్యే వారిని నియంత్రించగల సామర్థ్యం కలిగి ఉండాలి. లేకపోతే కొమ్మినేని శ్రీనివాసరావుకు ఎదురయ్యే పరిస్థితే భవిష్యత్తులో చాలామంది సీనియర్ జర్నలిస్టులకు ఎదురయ్యే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అయితే రాష్ట్రంలో రాజుకున్న ఈ డిబేట్ల చర్చ ఎందాకా సాగుతుంది, ఎప్పటికీ కుదురు పడుతుంది అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి మధ్య డిబేట్ల చర్చ తారాస్థాయికి చేరిపోయింది. అయితే కృష్ణంరాజు చేసిన ఆ తరహా మహిళలు ఉన్నారనే వ్యాఖ్యలు రాజధాని చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద దుమారమే రేపాయి. ఆ దుమారం కాస్త రాష్ట్ర వ్యాప్తంగా పాకి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి కార్యాలయాలకు ఈ వ్యవహారం పాకింది. సాక్షి కార్యాలయాల వద్ద పెద్ద ఎత్తున మహిళలు నిరసన తెలిపారు. దీనికి కౌంటర్గా వైసీపీ నుంచి సోమవారం అదే స్థాయిలో ప్రతిదాడి జరిగింది. అటు డిబేట్లలోనూ ఇటు నాయకుల పరంగా కూడా పెద్ద ఎత్తున ఎదురుదాడి జరిగింది. అంతేకాకుండా నాయకులు కూడా వాడివేడిగా స్పందించారు. ఈ క్రమంలోనే సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన సంకర జాతి అనే వ్యాఖ్యలు మరింత హైలైట్ అయ్యాయి. వీటిపైన మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు అంబటి రాంబాబు వంటి నాయకులు కూడా ఈ నిరసనలను తప్పుపట్టారు. ఈ క్రమంలో వేడి మరింత పెరిగింది. అదే సమయంలో ఉద్రిక్తతలు మరింత ఎక్కువయ్యాయి. ఈ పరిణామాలను గమనిస్తే ప్రస్తుతం రాజుకున్న ఈ వేడి ఇప్పట్లో తగ్గేటట్టు కనపడడం లేదు. ఇదిలా ఉంటే మరో టీవీ చర్చలో జగన్ని తీవ్రంగా అవమానిస్తూ కేంద్ర మాజీ మంత్రి ఫైర్ బ్రాండ్ రేణుకా చౌదరి చేసిన వ్యాఖ్యలు వాటికి మరింత ఆజ్యం పోసినవి. ఇప్పటివరకు ఉన్న చర్చ ఇప్పుడు మరో తరహాకి మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రచ్చ మరింత పెరుగుతుందన్న వాదన బలంగా వినిపిస్తుంది. అంతేకాదు, రాష్ట్రంలో కూడా ఉద్రిక్తకర పరిస్థితులు భవిష్యత్తులో ఉత్పన్నమవుతాయని కూడా కొంతమంది ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారం. ఈ విషయంలో రెండు రకాల పరిష్కారాలు ఉన్నాయన్నది పరిశీలకులు చెప్తున్నమాట. ఒకటి, ప్రభుత్వ పరంగా వీటిపై తగిన చర్యలు తీసుకోవడం, మహిళలను కించపరిచిన వారిపై చర్యలు తీసుకుంటామని గట్టి హామీ ఇవ్వడం, తక్షణమే రంగంలోకి దిగిన నేపథ్యంలో మున్ముందు కూడా ఇలాగే వ్యవహరిస్తామని హామీ ఇవ్వడం ద్వారా కొంతమేర తగ్గించే ప్రయత్నం ఉండొచ్చు. ఇక రెండోది, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కానీ సాక్షి ఓనర్ Bharathi reddy కానీ నేరుగా రంగంలోకి దిగి వివాదానికి సర్ది చెప్పే ప్రయత్నం చేయడం ద్వారా ఈ రెండు జరిగితే తప్ప ప్రస్తుతం నెలకొన్న పరిస్థితి సద్దుమణిగే పరిస్థితి లేదు అంటున్నారు సీనియర్ జర్నలిస్టులు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
Subscribe to One India and never miss an update.